నమస్తే, welcome to E six T V news. నేను జమీమా. ఇక వివరాలు చూస్తే, విదేశాల మోజులో పడి అది కూడా అమెరికాలో సెటిల్ అవ్వాలి అనే బలమైన కోరికతో ఉండి తప్పు చేసే వాళ్ళకి అమెరికా సరికొత్త ట్రీట్మెంట్ మొదలుపెట్టింది. వెతికి మరీ పట్టుకునే బదులు వీసా కావాలా బాబు అంటూ పిలిచి మరీ అరెస్టులు చేస్తున్నారు. వాళ్లతో పెళ్లి సాకుతో వాళ్లకు షెల్టర్ ఇచ్చిన వాళ్ల భరతం కూడా పడుతున్నారు. ఇటీవలే అమెరికా వీసాలపై అక్కడ ప్రభుత్వం అనేకమైన నిబంధనలు పెట్టింది. అయితే అప్పటికే చట్ట విరుద్ధంగా నివాసం ఉంటున్న వారిని గ్రీన్ కార్డ్ ఇంటర్వ్యూలకు పిలిచి చెక్ చేసి అరెస్టులు చేస్తున్నారు. వీళ్లు రావటానికి కారణమైన వారిని కూడా ప్రాసిక్యూట్ చేస్తున్నట్లుగా సమాచారం. భారతదేశంలో చౌకగా చదువుకొని విదేశాలలో ఉద్యోగాలు చేస్తూ బాగా సంపాదించాలి అనే ఆలోచన చాలా మందికి ఉంటూనే ఉంటుంది. ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ప్రొఫెషనల్ డిగ్రీ హోల్డర్లుగా చాలా మంది భారతదేశంలో చాలా తక్కువ ఖర్చుతో చదువుకుంటున్నారు. వీరి టార్గెట్ అంతా అమెరికాలో నివాసం ఉంటూ హాయిగా జీవించడమే. అయితే కొన్నిసార్లు ఈ డిగ్రీలు అమెరికా వెళ్ళటానికి సరిపోవటం లేదు. అందుకే అడ్డదారిలో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి పేరుతో పెళ్లిళ్ళు చేసుకుని అమెరికా చేరుకోవటం చాలా మంది వినే ఉంటారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ప్రమాదంలో పడింది. ఇలాంటి వాళ్ళని పోలీసులు వ్యక్తికి మరీ పట్టుకోకుండా పిలిచి మరీ జైల్లో వేస్తున్నారు. అక్రమంగా అమెరికా చేరుకొని దొంగతనంగా నివాసం ఉంటున్న వాళ్ళు గ్రీన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోవటం షరామామూలే. ఈ అక్రమ నివాసితుల్ని గ్రీన్ కార్డ్ అప్లై చేసుకోవటం ద్వారా పిలిచి వాళ్ళని అదుపులోనికి తీసుకుంటున్నారు. గ్రీన్ కార్డ్ లేకుండా వీసా గడువు ముగిశాక కూడా ఇంకా దేశంలో ఉండటాన్ని నేరంగా పరిగణిస్తున్నారు. వీళ్లలో ఎక్కువ మంది యుఎస్ పౌరులను వివాహం చేసుకున్న వారేనని తెలుస్తోంది. అమెరికా అంటే అందాల దేశమే కావచ్చు, కానీ ఇతర దేశాలతో వచ్చే ప్రమాదాలని అరికట్టడంలో అమెరికా తీసుకుంటున్న చర్యలు మాత్రం అన్ని దేశాలకు ఆదర్శం కావాలి.